నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఎన్టీఆర్ జిల్లా విజయవాడ నగర police commissioner SV Rajasekhar Babu IPS ఆదేశాల మేరకు ఇన్ఛార్జ్ డీసీపీ శ్రీమతి కేజీవి సరిత పర్యవేక్షణలో central division ACP D Damodararao ఆధ్వర్యంలో Machavaram police station inspector CH Prakash Rao వారి సిబ్బందితో కలిసి ప్రత్యేక బృందాలుగా ఏర్పడి మోటార్ సైకిల్ దొంగతనాలు చేసే అనుమానితుల కదలికలపై పూర్తి నిఘా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్రమంలో ప్రత్యేక బృందాలుగా ఏర్పడి రాబడిన సమాచారం మేరకు మాచవరం ఈఎస్ఐ హాస్పిటల్ సమీపంలో వెహికల్ చెకింగ్ చేస్తూ ఉండగా రెండు ఎలక్ట్రికల్ బైకులపై ముగ్గురు వ్యక్తులు వెళ్తుండగా పోలీసులు వారిని గమనించి ఎలక్ట్రికల్ బైకుల్ని వెనుకకు తిప్పుకొని పారిపోవటాన్ని ప్రయత్నిస్తూ ఉండగా వారిని అదుపులోకి తీసుకుని విచారించారు. వారి వద్ద నుంచి సుమారు 10 లక్షల రూపాయల విలువ చేసే 22 ఎలక్ట్రికల్ బైకుల్ని స్వాధీనం చేసుకుని అరెస్టు చేయడం జరిగింది.
మన మాచవరం పోలీస్, మాచవరం సిఐ గారు, మాచవరం ఎస్ఐ శ్రీనివాస్ వారి యొక్క ఇన్ఫర్మేషన్ మీద మాచవరం క్రైమ్ పోలీస్ సిబ్బంది ఒక రావడంతో నిన్న మార్నింగ్ షేక్ బాషా, అదేవిధంగా షేక్ హుస్సేన్, అదేవిధంగా దుర్గాప్రసాద్, చక్రం శెట్టి దుర్గాప్రసాద్, ఈ ముగ్గురు రెండు ఎలక్ట్రికల్ బైక్ల మీద మన ఈఎస్ఐ హాస్పిటల్ నుంచి వెళ్తా ఉంటే మన వాళ్ళు వెహికల్ చెకింగ్, సర్ప్రైజ్ చెకింగ్ లో వెళ్తా ఉంటే, సర్ప్రైజ్ చెకింగ్ వెళ్తా ఉంటే వెహికల్ చెక్ చేస్తే వాళ్ళు సస్పిషియస్ ఉండి పారిపోవడానికి ట్రై చేస్తే వాళ్ళని ఆపడం పట్టుకోవడం జరిగింది. తర్వాత వాళ్ళని ఎక్కడి నుంచి వస్తున్నాం ఏంటని అడిగితే వాళ్ళు క్లియర్గా అతను భాష అనే అతను ఏలూరు నేటివ్ ప్లేస్ ఉంది, మన 10th class వరకు చదువుకొని, అదేవిధంగా ఈ హుస్సేన్ అతను కూడా ఏలూరు నుండి, ఈ హుస్సేన్ అండ్ భాష అనే వాళ్ళ ఇద్దరు ఫ్రెండ్స్ చిన్నప్పటి నుంచి. ఈ భాష ఇక్కడ, ఈ హుస్సేన్ అనే అతను ఇక్కడ మన ఆమె ఉండటం జరుగుతుంది. ఆటో డ్రైవర్గా పనిచేస్తున్నాడు, వేరే వాళ్ళ దగ్గర ఆటో రెంట్ తీసుకుని. ఈ భాష అనే అతను 10th class వరకు చదువుకొని ఈ ఎలక్ట్రికల్ మోటార్స్ యొక్క మెకానిక్ నేర్చుకుని భీమవరంలో ఒక షాప్ అద్దె తీసుకుని అక్కడ ఈ ఎలక్ట్రికల్ స్కూటర్స్ రిపేర్ చేయడం స్టార్ట్ చేశాడు. దాంట్లో అతనికి కొద్దిగా ఈ జల్సాలకి వాటికి సరిపోయిన డబ్బులు రాకపోవడంతో ఈ యొక్క హుస్సేన్ని కాంటాక్ట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ విజయవాడ అనేవాడు ప్రెసిడెంట్గా ఉంది. అదేవిధంగా జక్కంశెట్టి దుర్గా ప్రసాద్ అని చెప్పేసి అతను కూడా ప్రీవియస్గా రాజమండ్రిలో ఈ యొక్క స్కూటర్స్ మెకానిక్ నేర్చుకుని అతను కూడా వచ్చేసి కొన్ని ఎలక్ట్రికల్ స్కూటర్స్ షోరూమ్ లో పనిచేశాడు. తర్వాత అతను ఏం చేశాడంటే ఈ భీమవరం వచ్చేసి దాంట్లో పనిచేస్తూ వచ్చే డబ్బులు కూడా సరిపోవడం వల్ల ఈ యొక్క రాజా, జక్కంశెట్టి దుర్గాప్రసాద్, ఈ యొక్క భాష, అదేవిధంగా ఈ యొక్క భాష, అదేవిధంగా ఈ హుస్సేన్, యూసఫ్ సార్, యూసఫ్ ఇదంతా కలిసి ఏం చేశారంటే ఈ ఎలక్ట్రికల్ బైకులు దొంగిలించడం మొదలుపెట్టారు. కొన్ని బైకులు ఈ యొక్క యూసఫ్, ఈ భాష ఇద్దరు కలిసి భాష ఏలూరు మన భీమవరం నుంచి రావటం, ఈ బండి మీద ఈ యొక్క యూసఫ్ ఆటోలో వెళ్ళటం, ఇద్దరు కలిసి వెళ్ళేసి ఎలక్ట్రికల్ సందులో ఏదో కాలనీలోకి వెళ్ళటం, అలా ఒక బైక్ ఎలక్ట్రికల్ బైక్ కనిపించిందంటే వాడు చిన్నగా చూసుకుని మళ్ళీ ఈ ఆటో.
లండన్లో జరిగిన మన రాష్ట్ర ముఖ్యమంత్రి పుట్టినరోజు వేడుకలు వైభవోపేతంగా జరిగాయి. ఈ సందర్భంగా చింతలపూడి శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్ పాల్గొని ఆయన జర్నీ మరియు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పట్ల ఉన్న అభిమానం, ఆయనతో పనిచేయాలని ఎందుకు అనిపించింది అన్న విషయాలను మీడియా ద్వారా పంచుకున్నారు.
జై బాబు, జై బాబు, జై టీడీపీ, జై టీడీపీ, జై టీడీపీ, జై రోషన్ కుమార్ గారు, జై రోషన్ కుమార్ గారు. May I now request Telugu Desam.
కూడా ఒక పర్పస్ ఉంటుంది. సో మేబీ నాకున్న ఈ ప్యాషన్ పర్పస్ ఆల్రెడీ డిజైన్ చేసింది అనుకుంటున్నాను. సో నేను యుఎస్లో వర్క్ చేస్తున్నప్పుడు, రైట్, I mean నాకు ఈ పాలిటిక్స్ మీద ఆలోచన వచ్చే ముందు కూడా నాకు వచ్చిన పేలో నేను కొంత పర్సంటేజ్ నేను కాన్స్టిట్యున్సీ ఈ చారిటీ వర్క్ ఇచ్చేవాడిని. సో ఒకసారి నేను బిజినెస్ ట్రావెల్ తిరుగుతూ ఉండేవాడిని ఇండియాకి, వేరే కంట్రీస్కి. ఒకసారి చింతలపూడి కాన్స్టిట్యున్సీకి, అంటే ఏలూరు వచ్చినప్పుడు అక్కడ నేను ఒక ఆలోచించాను. సో ఫ్యామిలీలో చాలా మంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు, సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు. సో నేను ఒక్కడనే చేస్తే మరి కొంచెం అవుతుంది. So why do not include my family members అని చెప్పి నేను ఏలూరు ఒక మీటింగ్ కాల్ అవుట్ చేస్తే వచ్చారు. సో I said, me pay నుంచి మీరు కొంత ఇవ్వండి, నేను యూఎస్లో ఉన్నా కాబట్టి నేను కొంచెం ఎక్కువ ఇస్తానని చెప్పి అట్లాగా ఒక ఐడియా తోటి ఎన్జిఓ స్టార్ట్ చేశాను. సో దాని పేరు మిషన్ హోప్. సో దీంట్లో 10% I mean నా పే చెక్ నుంచి వెళ్తుంది, 10% మా వైఫ్ పే చెక్ నుంచి వెళ్తుంది. సో అట్లాగా నేను మిషన్ హోప్ 10 ఇయర్స్ నుంచి కంటిన్యూస్గా రన్ చేస్తూ వచ్చాను. సో నేను staunch loyal of TDP and Shri Nara Chandrababu Naidu గారు. సో ఆయన లీడర్షిప్లో వర్క్ చేయాలని చెప్పి, ఎందుకంటే నేను కార్పొరేట్స్ చూస్తూ ఉంటాను కదా, ఒక సీఈఓ కానీ లేకపోతే వీపీస్ కానీ సార్ థింక్ చేసిన, I mean sir ఎలా థింక్ చేస్తారో అలా థింక్ చేస్తారు, కానీ సార్ ఇంకొంచెం ఇన్నోవేటివ్ థింక్ చేస్తారు. సో అది ఒకటి పడిపోయింది అనమాట. సో అట్లాగా నేను పాలిటిక్స్లోకి రావడం కారణం అంటే చింతలపూడి కాన్స్టిట్యున్సీలో వాక్యూమ్ ఉండింది.
సో నేను అనుకున్నాను, సార్ నాయకత్వం వర్క్ చేయాలి అనుకున్నాను. ఫస్ట్ టైం 2019 ఆ టైం ట్రై చేశాను, but I was bit late. అలా అని చెప్పి నేను ఎక్కడ డిసప్పాయింట్ అవ్వకుండా మళ్ళీ I went back to America. So అక్కడ నేను వర్క్ చేస్తున్నాను. సో అప్పుడు పాండమిక్ వచ్చింది. పాండమిక్ వచ్చినప్పుడు అది ఒక బ్లెస్సింగ్ ఇన్ డిస్గైజ్ లాగా ఉండింది. సో నేను I spend lots of money pumping in my constituency to help people who are needing. Private టీచర్స్కి శాలరీస్ రాకపోతే వాళ్ళకి శాలరీస్ ఇచ్చాను. ఆటో డ్రైవర్స్కి వాళ్ళకి మరి అప్పుడు ఏమి బిజినెస్ ఉండేది కాదు, వాళ్ళకి ఇచ్చాను. గ్రాసరీస్ ఇచ్చాను. మీడియా వాళ్ళకి హెల్ప్ చేశాను. సో ఇట్లాగా వేరియస్ పీపుల్ని టచ్ చేసుకుంటూ నాకంటూ ఒక టీంని అక్కడ పెట్టాను, ఎస్ఆర్కే టీమ్ అని. సో వాళ్ళు నేను యుఎస్లో ఉండి నేను వాళ్ళు నాకు రిక్వెస్ట్ వస్తే అది రివ్యూ చేసి పంపించి అలా చేశాను. సో అలాగా ప్రజల్లోకి బాగా వెళ్ళింది. నేను తర్వాత సర్వీస్ చేసుకున్న ఎవరైతే బాగుంటారు అని అన్నప్పుడు లోకల్లో ఉన్న చింతలపూడి నాయకులు కానీ కార్యకర్తలు కానివ్వండి, ముఖ్యంగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరి చాలా సర్వీస్ తెచ్చుకొని, లోకేష్ గారు యువగళం అప్పుడు వచ్చినప్పుడు ఇవన్నీ కూడా యాడప్ అయ్యాయి. సో అయ్యి తర్వాత మరి నన్ను నాకు సీట్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత రెస్ట్ is history.
Andhra Pradesh పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్కి పోలవరం శాసనసభ్యులు చిర్రి బాలరాజు మరియు ఉంగుటూరు శాసనసభ్యులు పత్సమట్ల ధర్మరాజు ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో TRICOR chairman Boragam Srinivas, RTC zonal committee chairman, Eluru Janasena party incharge Reddy Appalanaidu, ఉమ్మడి పశ్చిమ గోదావరి జనసేన పార్టీ అధ్యక్షులు కొట్టికలపూడి గోవిందరాజు, ప్రధాన కార్యదర్శి కరటం సాయి, కార్యదర్శి గడ్డమనుగు రవి, ఎన్డీఏ కూటమి మండలం ప్రెసిడెంట్, ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఏలూరు జిల్లా చింతలపూడి మండలం ప్రగడవరం గ్రామ పంచాయతీలో హోమియో వైద్యాధికారి మాట్లాడుతూ ఈ హోమియో మందులు చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ల వరకు ఉచిత వైద్యం చేయబడుతుంది. పొంగే చికెన్ గున్యా వ్యాధులు అలాగనే రాకుండా ముందస్తు జాగ్రత్తలుగా ఈ హోమియోపతి మందులు బాగా పనిచేస్తాయని చెప్పారు. ఇక్కడ వైద్యం ఉచితంగా చేపడుతుందని, ఈ సౌకర్యాన్ని ఉపయోగించుకోవాలని అందరినీ కోరటం జరిగింది.
నేను డాక్టర్ ఎన్ మాధవి, ప్రగడవరం హోమియో హాస్పిటల్లో వైద్యాధికారినిగా పనిచేస్తున్నాను, చింతలపూడి మండలం. ఇక్కడ హోమియోపతి వైద్యం చిన్నపిల్లల దగ్గర నుంచి వయోవృద్ధుల వరకు అందరికీ అన్ని రకాల జబ్బులకు హోమియో చికిత్స చేయబడుతుంది.
పొంగు, మరి చికెన్ గునియా ఇవి రాకుండా ప్రివెంటివ్ మెడిసిన్స్ కూడా, అంటే ముందస్తు జాగ్రత్తకి కూడా మెడిసిన్స్ మేము సప్లై చేస్తాము. ఇక్కడ వైద్యం అంతా ఉచితంగానే కాబట్టి ఇక్కడ ప్రజలందరూ కూడా ఈ హోమియోపతి వైద్యశాలకు వచ్చి వారి రోగాలకు సంబంధించిన మెడిసిన్స్ ఉచితంగా తీసుకుని ఉచితంగా తీసుకుంటారని కోరుచున్నాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.